సార్, ప్రధానంగా స్పర్మ్ కౌంట్ అనేది ఆ దశ నుంచి ఈ దిశ వరకు సార్ చెప్పినట్టు సాఫల్య కేంద్రాలు అనేది పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. దానికి ప్రధానమైనటువంటి అంతరించిన ఫుడ్స్ కూడా కొన్ని ఉంటాయి. నట్స్ కావచ్చు, ఫాలిక్ యాసిడ్ కావచ్చు, జింక్ లోపించినటువంటి ఫుడ్స్ అంతా కూడా ఒక్కసారి మా వ్యూవర్స్కి.
ఎయిర్ పొల్యూషన్ అండి మెయిన్. సిటీలో ఉండే వాళ్ళకి పుట్టడం లేదు. పల్లెల్లో ఆడ డ్రైనేజీల్లో పనిచేస్తాడు, పక్కన పుట్టుకునే వాళ్ళు 2 కేజీల బిడ్డలు పుడతానే ఉంటారు వాళ్ళకి. ఇంత పెద్ద పెద్ద సిటీల్లో ఇన్ని రకాల ఫ్రూట్స్ తింటే పుట్టలేదంటే థాట్ ప్రాసెస్, ఎయిర్ పొల్యూషను, మనం తింటామంటే జంక్ ఫుడ్, ప్రిజర్వ్డ్ ఫుడ్. వాళ్ళు సామాన్యమైన ఫుడ్ తిని ఏదో రైస్ గోధుమ రొట్టెలు తిన్నోళ్ళు పిల్లలు పుడతానే ఉంటారు కదా.
ఓకే.
సిటీల్లో ఇది ఎంత ఎక్కువైతాడో మెయిన్ మెంటల్ ప్రెషరు, దాని నుంచి బయటపడేదానికి వీళ్ళ అలవాట్లు, ఆహార విధానాలు, ఎయిర్ పొల్యూషన్. ఎయిర్ పొల్యూషన్ తెలియకనే కాదు, తెలిసి టెస్ట్ చేసి ఢిల్లీలో 500 కంటే ఎక్కువ పోతే స్కూల్ నిలిపేస్తూ ఉంటారు. రే మీరు 26 సిగరెట్లు తాగినట్టు సముద్రం మీరు ఇళ్లలో ఉండి ఆ రూము ఫ్రెషనర్లు పెట్టుకొని, ఆ ఫిల్టర్లు పెట్టుకొని, ఎయిర్ ఫిల్టర్లు పెట్టుకొని బతకండి అయినా వద్దు రావద్దంటారా అని చెప్పేసి ఢిల్లీ వచ్చింది.
అవును.
ఈడ కూడా ఎవరు తెలివైన ఎవరో చేసి ఈడ కూడా 200 250 30 ఉండాలా PM 2.5 అనేది విపరీతంగా ఉందని పేపర్లు వేస్తూనే ఉంటారు. ఇక్కడ ఈ పంచకొట్లు ఎంత ఉంది ఎంత ఉంది అని. అవి రోజు పీల్చి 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 డైరెక్ట్గా లంగ్స్లోకి ఇంట్లోకి పోయి స్పెర్మ్ కౌంట్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, డయాబెటీస్ కూడా క్వాలిటీ ఈ ఎయిర్ పొల్యూషన్తో వస్తుందని చెప్తూ ఉంటారు.
ఓకే.
సో ఇన్నిట్లో ఒకటి ఎట్లా చెప్తాము, జింక్ అని అదని, అది ఈజీ చాలా ఉదాహరణ చేసేది.
ఓకే.
లైఫ్ స్టైల్ మారితే బాడీ రిపేర్ చేసుకుంటుంది. మాకు వచ్చిన ప్రాబ్లమ్స్ అసిడిటీలు, అల్సర్లు, డీబీటీలు ఇవన్నీ కూడా అవసరమైనప్పుడు మెడికల్ హెల్ప్ తీసుకొని మళ్ళీ నార్మల్ ఎవరు ఆయన దీన్ని అర్థం చేసుకొని అనుకుంటే అన్నీ రికవర్ అయ్యి తల్లిలాగా మమ్మల్ని కాపాడుతూ ఉంది నేచరు.
Okay. ఓకే.
సో దీని ఒక కారణం చెప్పలేము. మనం వాడే సోపులు, షాంపూలు, కెమికల్స్, రూమ్ ఫ్రెషనర్లు, అదంతా పెడతారు, బాత్రూమ్ ఫ్రెషనర్లు, ఎక్కడ చూసినా వాసన, ఎక్కడ చూసినా స్మెల్. అయ్యో స్మెల్ అంటే మంచిది ఉంటే మంచిదేనే. నువ్వు నీ దగ్గర నుంచే చెమటగా పో, నీ దగ్గర నుంచి వచ్చే ఇంకేదన్నా వాసన అది ఓకే, Natural అది.
Okay. Natural.
నువ్వు వాడుతా ఉండవు రూమ్ ఫ్రెషనర్లు ఇవన్నీ ఆ ఏసీ బస్సులో కొట్టేస్తారు.
Okay.
బా స్వామి నేను చచ్చిపోతా అట్లనే బయట పోదు. ఈ 60 మంది పిలిచిండేది వామిటింగ్ చేసిండేది కంపు కాకుండా అది మళ్ళీ అది విపరీతమైన ఆ సెంటి ప్రపంచం ఎవడు తయారు చేయలేడు, అట్లా ఉంటుంది అది.
Okay.
ఏం చేయాలా, ఇంత ఇంత భయంకరంగా ఒక గంటకు 1000 సార్లు గాలి పీల్చుకుంటాం. ఒక గంటకి 1000 సార్లు, ఒక రోజులో 22,000 సార్లు గాలి పీల్చుకుంటాం.
Okay.
సో గాలి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మీరు గుళ్ళోకి పోండి, 10 రోజులు 10 రోజులు ఉండండి, 20 రోజులు ఏదో మీరు ఆ గుడికి పోయి సింహాచలమో ఎక్కడికో పోయి ఆడిపోతే పిల్లలు పుట్టారనేది ఏమంటే, ఆడికి పోతే 20 రోజులు ఫ్రెష్ ఎయిర్, మంచి ఆహారం తిని రెడీ అయిపోతాడు వాడు.
ఓకే.
అయ్యప్ప 41 రోజులు నువ్వు సింపుల్గా బతికినావంటే వాడి ఈగో తగ్గిపోయి సింప్లిసిటీ వస్తుంది. వాడు చెప్పులు లేకుండా నడిస్తే ఇంత సింపుల్గా ఆడ పడుకొని సోపులు గీపులు ఏమి లేకుండా ఎవరో బిచ్చేస్తే తినేస్తే అరే అని నేచర్తో కనెక్ట్ అవుతాడు. అందుకని ఇది పెట్టేది. అది అయిపోయేటప్పుడే ఎప్పుడెప్పుడు 40 రోజులు అయిపోతే దిగేటప్పుడు ఆడే ఆడ వారేసి మొత్తం తినేసి తాగేసి ఆడే పడిపోయి వాడిని ఎత్తుకొచ్చి కార్లు వేసుకొని వచ్చే పరిస్థితి. ఏమన్నట్టు 41 రోజులు నువ్వు ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ చూసి కూడా
యాజ్ పర్ సైకాలజీ కూడా చెప్తుంటారు చాలా మంది.
అంతే కదా. ఒక మండలము 21 రోజులు చేస్తే నువ్వు మారిపోతావు, నీ సెల్స్ అన్ని మారుతాయి వాటేవారు. ఇంత అనుభవాలు మీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చినారు అంటే అప్పటికి కూడా మారుతూ ఉంటారు. ఇంకా భారతదేశం ఇంకా ఉందంటే అద్భుతాలు ఇంకా జరుగుతూ ఉంటాయి. ఇది ఇంకొంచెం స్పీడ్గా జరిగితే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.